మనం ఇప్పుడు మెట్ల మీదకి వెళ్తున్నాము నిర్మ నిర్మలగిరి మేరీ మాత దేవాలయం గట్లు మెట్లు మెట్లెక్కి పైకి వెళ్తున్నాము టెంపుల్ పైకి చూడండి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూస్తున్నారా ఇప్పుడు మనం ఎట్లు ఎక్కుతున్నాము కొండపైకి ఉంటుంది కొండ నిర్మలగిరి మేరీ మాత కొండ పైకి వెళ్తున్నాము పైన చాలా అట్మాస్ఫియర్ చాలా బాగుంటుంది కొండ పరివాహ ప్రాంతం పైన కొండ మేరని చూస్తే చాలా ఆనందకరంగా ఉత్సాహకరంగా ఉంటుంది చూడండి చూస్తున్నారా ఇదంతా కొండ కొండపైకి ఎక్కుతున్నప్పుడు మనం చూడండి ఫ్రెండ్స్ మనం కొండపై కంటే వస్తున్నాం ఇక్కడ నుంచి మెట్లు ఉంటాయి చూడండి ఫ్రెండ్స్ మెట్లు ఎక్కుతున్నాం మనం ఇప్పుడు చూడండి మెట్లు